హలో అండి, welcome to my channel Ammu kutti 1234. ఈరోజు రెసిపీ వచ్చేసి చామదుంప పులుసు అండి. చామదుంప ఆరోగ్యాల గంప అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారండి. ఫస్ట్ అయితే చామదుంపల్ని నీట్గా కడిగేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ చాలండి, చక్కగా ఉడికిపోతాయి. ఈ ప్రెషర్ కుక్కర్ వచ్చేసి stainless steel Svachh Prestige pressure cooker అండి. ఎప్పుడైనా పైకి పొంగినప్పుడు కూడా కింద పడి గ్యాస్ స్టవ్ ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది, చక్కగా ఉంటుంది. అండ్ ఒక విజిల్ అయితే వచ్చేసింది. ఇంకొక విజిల్ రాగానే నేను ఓపెన్ చేసేసానండి, చక్కగా ఉడికిపోయాయి. సో ఒక ఫోర్క్ స్పూన్ అయితే తీసుకొని ఇలా గుచ్చి చూస్తే మనకు తెలిసిపోతుంది ఎలా ఉడుకుతుంది అనేది. తర్వాత ఒక బౌల్ తీసుకొని పీల్ అవుట్ చేసుకోవాలండి. మొత్తం నీట్గా తీసుకొని అన్నీ ఒక బౌల్లో వేసుకోవాలండి. 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక చిన్న బౌల్ తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అందులో వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. అండ్ ఇది కూడా పక్కన పెట్టేసుకొని తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా మంచిగా చిటపటలాడాక అందులో ఒక పెద్ద సైజ్ ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో కొంచెం మనం 2 ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఎండుమిర్చి అనేది ఆప్షనల్, అది మీ ఇష్టం అండి.
తర్వాత ఒక 2 టొమాటోస్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ చామదుంప కుక్ చేసుకున్నాం కాబట్టి ఫస్ట్ టొమాటోస్ వేసుకోవాలండి. అవి కూడా మెత్తగా ఉడికిపోయాక ఉడికే వరకు కొంచెం మనం ఒక 2 మినిట్స్ లిడ్ పెట్టుకోవాలి. టొమాటోస్ అయితే చక్కగా ఉడికిపోయాయి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకున్న చామదుంప ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఈ చామదుంప వల్ల బోలెడన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి. ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉన్నారో ఈ కర్రీని చక్కగా తినేయొచ్చు. షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది. తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న చింతపులుసుని కూడా ఇప్పుడు వేసుకొని ఒకసారి కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 3 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అండ్ ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మనం డిష్ అవుట్ చేసుకుంటే tasty చామదుంప పులుసు అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చామదుంప వలన మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బీపీని కంట్రోల్గా ఉంచుతుంది. అండ్ ఫైనల్లీ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే tasty and yummy healthy recipe చామదుంప పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియో కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. Thank you. Please subscribe for more videos.